హలో హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడ కొండపల్లిలో అండి ఒక మంచి కోల్డ్ స్టోరేజ్ అయితే చూడబోతున్నామండి. ఇది మనకి bank వేలంలో వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bank ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఇది ఒక కోల్డ్ స్టోరేజ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కొండపల్లి అండి. కొండపల్లిలో వస్తుందండి. మైలవరం హైవే ఉంది కానీ దాని పక్కనే వస్తుందండి. హైవేకి పక్కనే అండి కోల్డ్ స్టోరేజ్. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది ఎనిమిది వేల తొమ్మిది వందల ఐదు గజాల్లో ఉందండి. అంటే మా దాదాపుగా ఎకరం ఎనభై నాలుగు సెంట్లలో వస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. హైవే చూడవచ్చు పక్కన, మైలవరం హైవే అండి. ఇది ఇది bank ఆక్షన్లో వస్తుందండి. చాలా బెటర్ ప్రైస్లో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలు అండి. రిజర్వ్ ప్రైస్తో అండి ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలు, త్రీ పర్సెంట్ కమిషన్ అండి. సో చూడొచ్చండి, ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ అండి, హైవే పక్కనేనండి. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.